మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ ఘనమైన నామములో మీ అందరికీ శుభము కలుగునుగాక. దేవుడి కృపండి, మనము ఈ విధముగా దేవుని స్తుతించటం. మన యొక్క ధైర్యం ఏమిటయ్యా అంటే, మనం ఏది ప్రార్థిస్తామో అది దొరుకుతుందని నమ్మకం మన ధైర్యం. దేవుడుతో మాట్లాడుకునే శక్తి ఆయన బిడ్డలకు మాత్రమే ఇచ్చాడు. ఆయన బిడ్డల అన్ని వారికి మాత్రమే, వారు మాత్రమే ప్రార్థన చేయగలరు. ప్రార్థన అనగా తండ్రితో మాట్లాడుకోవడం, సృష్టికర్తతో మాట్లాడుకోవటం, తండ్రి యొక్క సహాయాన్ని కోరటం గొప్ప దీవెన. ఒక విధంగా చెప్పాలంటే గొప్ప అవకాశం. మన యొక్క ధైర్యం పుట్టిస్తుంది ప్రార్థన. 1 యోహాను పత్రిక 5వ అధ్యాయం 13వ వచనాన్ని మీరు చూస్తారు. 1 యోహాను పత్రిక 5వ అధ్యాయం 13వ వచనాన్ని చూస్తారు. ఈ వేకువజామున ఉదయకాలమున మీరందరినీ ఇలా చూడటం నా జీవితంలో ఒక ధన్యతగానే భావిస్తూ ఉన్నాను.
దేవుని కుమారుని
వింటూ ఉన్నారు మీరు దేవుని వాక్యం. దేవుని కుమారుని నామమందు ఎవరైతే యేసు క్రీస్తు నామమందు విశ్వసిస్తారో నిత్య జీవము గలవారిని తెలుసుకున్నట్లు
నామమందు విశ్వాసముంచు మీరు నిత్య జీవం గలవారని తెలుసుకున్నట్లు నేను ఈ సంగతులను మీకు రాయుచున్నాను.
నేను మీ సంగతులను 1 యోహాను 5:13.
రాయుచున్నాను.
దేవునికి మహిమ కలుగును గాక. 11 కూడా చదవండమ్మా.
ఆ సాక్ష్యం ఏమనగా, దేవుడు మనకు నిత్య జీవము దయచేసెను.
దేవుడు మనకు నిత్య జీవము దయచేసెను.
ఆ జీవము ఆయన కుమారుని యందున్నది.
ఆ జీవము ఆయన కుమారుని యందు దేవునికి మహిమ కలుగును గాక.
ఉన్నది.
మనము ఎవరిని విశ్వసిస్తున్నామంటే యేసుక్రీస్తు అనే పరిశుద్ధుడిని మనము విశ్వసిస్తూ ఉన్నాం. ఆయన మన మనవు ఆలకిస్తాడని, మన ప్రార్థన వింటాడని మన నమ్మకం. యోహాను 14:14 అంటాడు,
ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏదనగా.
ఆయన్ని బట్టి అమ్మా, ఇప్పుడు కరెక్ట్గా వచ్చినారు. ఇప్పుడు యోహాను
5:14.
14, 14, 1 యోహాను 5:14.
5:14. ఆయన్ను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏదనగా,
ఆయనను బట్టి ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏదనగా, ఆయన చిత్తానుసారముగా మనం ఏది అడిగినను ఆయన మనవి ఆలకించెను.
ఆయన చిత్తానుసారముగా మనమేది అడిగినను ఆయన మన మనవి ఆలకించునని
దేవునికి స్తోత్రం. మన ధైర్యం అదే, మన ధైర్యం. ఇక్కడికి వచ్చాం, ప్రార్థిస్తూ దేవుడు విన్నాడు. ఆ ధైర్యముతోనే మనం ఈ దినాన్ని ప్రారంభిస్తూ ఉన్నాం.
ఆ ధైర్యము దేవుని చిత్తానుసారమైన ధైర్యం. ఇది దేవుడు కోరుకున్నది. ఇది ప్రార్థన అనేది మనవి చేస్తున్నప్పుడు ధైర్యం పుడుతుంది. ఈరోజు ప్రార్థన చేస్తున్నాను, దేవుడు నాకు సహాయం చేస్తాడు. నేను ఈరోజు ప్రార్థన చేశాను, దేవుడు నాకు మేలు చేస్తాడు. నేను ప్రార్థన చేసినాను, నా బిడ్డలకు కావాల్సింది ఇస్తాడు. నేను ప్రార్థన చేసినాను, ఈరోజు నా ఉద్యోగం బాగుంటుంది. నేను ప్రార్థన చేసినాను, ఈరోజు నా వ్యాపారం బాగుంటుంది. ఈరోజు నేను ప్రార్థన చేసినాను, నా యొక్క ప్రయాణం అంతా బాగుంటుంది. ఇది ఎలా పుడుతుందనే మనం మనవి చేసింది ఆ దేవుడికి వెళ్తుందనే ధైర్యం వస్తుంది. అందుకే ఆయన కుమారుడు యందు ఎవరైతే విశ్వసిస్తారో, అనగా యేసునందు ఎవరైతే విశ్వసిస్తారో వారు నిత్యముగా ఇవి పొందుకుంటారు. అలాగే మనం యోహాను సువార్తలోకి వద్దాం. యోహాను సువార్త 14 అధ్యాయం 14వ మాట, మీరు నా నామమును ఏదడిగినను,
నన్నేమి అడిగినను నేను చేతును.
నన్నేమడిగినను మీకు చేస్తాను. యోహాను సువార్త 14 అధ్యాయం 14వ మాట,
14. నా నామమున మీరు నన్నేమి అడిగినను నేను చేతును.
నా నామమును మీరు నన్ను ఏమి అడిగినను నేను చేస్తాను. ఎందుకంటే
మీరు నన్ను ప్రేమించిన యెడల
మీరు నన్ను ప్రేమించిన యెడల నా ఆజ్ఞలను గైకొందురు.
నా ఆజ్ఞలు గైకొనుదురు.
దేవునికి మహిమ కలుగును గాక. నేనేమంటానంటే ఈ ఉదయకాల సమయంలో ఈ స్వరం వింటున్న ప్రజలారా, మీకు ధైర్యం పుట్టించే ఈ గొప్ప అవకాశం ప్రార్థన. మనుషుల మాటలు ధైర్యం పుట్టించవు. పుట్టించిన ఒక నిమిషం మోటివేషన్స్ క్లాసెస్ చాలామంది వింటుంటారు ధైర్యం పుట్టించడానికి. అవి ఎంతవరకు ఉంటాయంటే కొంతవరకే. ఆ గుమ్మము దాటి వెళ్ళిపోయిన తర్వాత ఆ మోటివేషన్స్ క్లాసెస్ పనిచేయవు. కానీ దేవుడి మాటలు లేక దేవునితో మనం మాట్లాడే ప్రార్థన మనకు నిత్యము ధైర్యాన్ని పుట్టిస్తాయి. అది మనం ఓడిపోకుండా చేస్తుంది, వాడిపోకుండా చేస్తుంది, బలహీనపడకుండా చేస్తుంది, బుద్ధిమంతులుగా చేస్తుంది, గుణవంతులుగా చేస్తుంది, పోరాటాన్ని నేర్పుతుంది ఈ ప్రార్థనా జీవితం. అంటే మన ధైర్యం ఏమిటాయి అంటే ప్రార్థన చేస్తూ ఉన్నాం. అందుకే ఈరోజు నేను సుఖంగా బ్రతుకుతాను, ప్రార్థన చేసి వెళ్తున్నాను కాబట్టి. ఇది ప్రతి దేవుని బిడ్డలో కలగాలి, ఇది ప్రతి దేవుని బిడ్డలో నాటబడాలి, ప్రతి దేవుని బిడ్డలో ఈ ఆలోచనలు రావాలి. ఇది వచ్చినప్పుడు ఖచ్చితంగా మీరు ఈ భూమి మీద దేనికి భయపడరు. మన ధైర్యం ఏదనగా అంతే ఈరోజు పాఠం. మన ధైర్యం ఏదనగా మనం ప్రార్థించాం, దేవుడు కార్యం చేస్తాడు. ఈరోజు ఈ స్థలానికి వచ్చినాం, అది దేవుడు చేస్తాడు అంతే. నా నామమున మీరు ఏది అడిగినా అది ఇస్తాడు. ఇవ్వలేదా ఆయన చిత్తము కాదు అంతే. ఆయన మనం అడిగింది ఇవ్వలేదు, చిత్తము కాదు, ఆయన చిత్తము కాదు, వదిలేయడమే తప్ప ఇవ్వలేదని మనము ఎక్కడ బలహీన పడకూడదు. ఈరోజు మనం ఏది ప్రార్థిస్తామో అది ఇస్తాడు. ఇచ్చాడు అంటే మనం దేవుని చిత్తానుసారంగా అడిగాం కాబట్టి.
ఒక్కోసారి దేవుని చిత్తానుసారంగా అడగం, మన చిత్తానుసారంగా అడుగుతాం, అవి జరగవు. అందుకే దేవుని చిత్తానుసారంగా అడిగినది మన ధైర్యం. దేవుడి చిత్తం ఏదుందో అది అడిగినప్పుడు మన దైవశక్తిని పొందుకుంటాం. ఇట్టి కృప మనందరికి దొరుకునుగాక. మన ధైర్యం ఏదనగా యేసే. అట్టి కృప, అట్టి ఆలోచన ఈ దినమంతా మనకు కలిగి మన ప్రయాణాల్లో ముందుకు సాగిపోదాం, ఆయనతో నడుద్దాం. ఆయన కృప మీకు తోడైండును గాక. ఆమేన్.